నమస్కారం, జేపీ News కు స్వాగతం.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా మీ రావి దేవికా చౌదరి రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధిగా ఒక విన్నపం విన్నవించుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా రేపు జరగబోయే పదమూడవ తేదీ జరగబోయే ఎన్నికల్లో మన జగన్మోహన్ రెడ్డి గారిని మంచి మెజార్టీతో మనం అందరం తోడుగా ఉండి అన్నకి గెలిపించుకోవాల్సిందిగా నేను విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ఎన్నుకోవాలి అనేదానికి కూడా ఒక చిన్న ఉదాహరణలు చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మనం ఒక చెట్టుని నాటినా కూడా ఆ చెట్టులో ఉండే ఫలితం రావాలంటే కొంత టైం పడుతుంది. ఒక విత్తనాలను నాటినప్పుడు ఆ విత్తనాల్ని మనం ఫలితం తీసుకోవాలంటే టైం అనేది పడుతుంది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విత్తనాలు నాటడం జరిగింది. దాని ఫలితం రావడానికి టైం పడుతుంది. ఆ టైం వరకు కూడా మనం అందరం కూడా వేచి ఉండి ఆ ఫలితాన్ని మనం తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలన్నీ కూడా అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ముఖ్యంగా పిల్లల విషయం దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అన్ని సంక్షేమ పథకాలు కూడా అందరికీ రావడం జరిగింది. అదేవిధంగా మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గవర్నమెంట్లో మనం అందరం కూడా చాలా కంఫర్టబుల్గా ఉన్నామని చెప్పి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కానీ అన్నీ కూడా మనము బీసీలకు కావచ్చును, అదేవిధంగా ప్రతి సామాజిక వర్గానికి కూడా కులం మతం అనేది లేకుండా పార్టీలకు అతీతంగా ముఖ్యంగా ప్రతి కుటుంబానికి ఎంత లబ్ధి చేకూరిందనేది అందరూ కూడా ఆలోచించుకొని ఈరోజు ఈరోజు ఓటు హక్కుని మీరందరూ కూడా మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనేవారికి ఓటు వేస్తే ముఖ్యంగా జరిగేది వాలంటీర్ మీద వేటు పడుతుంది, వాలంటీర్ వ్యవస్థని తీసేస్తారు. అదేవిధంగా మనకు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అనేది ఆ బడిలో ఇంగ్లీష్ మీడియం అనేది తీసేస్తారు. అదేవిధంగా ఈరోజు ఈ అన్ని వ్యవస్థలు కూడా సచివాలయ వ్యవస్థను తీసేస్తారు. అదేవిధంగా హెల్త్ సెంటర్స్లో కానీ అన్నీ ఏ విషయంలో తీసుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేదని అంటే మనకు ఆ సంక్షేమ పథకాలు ఏవి కూడా అందవని చెప్పి మీరందరూ కూడా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి, మన వైఎస్ఆర్ గవర్నమెంట్ గురించి ఆలోచించుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఒకటే, నేను చేసింది మీకు మంచిగా ఉంటే, నా మీద నమ్మకం ఉంటే నాకు ఓటేయండి అని చెప్పి అడిగిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నాం, కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఈరోజు కూటమి అంతా కూడా కలిసి ఈరోజు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలనంతా కూడా మేనిఫెస్టోగా పెట్టడం జరిగింది. దాంట్లో ఒక్కటి కూడా నెరవేర్చరు కాబట్టే ఏది కావాలంటే అది ప్రజలకి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆ విధంగా మేనిఫెస్టోని వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏదైతే మేనిఫెస్టో పెట్టారో టూ థౌజండ్ నైన్టీన్లో అవన్నీ కూడా పూర్తిగా చేయటం జరిగింది. ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు మేనిఫెస్టోని, జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోని ఒక నమ్మకం పెట్టుకొని, అదేవిధంగా మనకు రాబోయే రోజుల్లో మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అవసరం అని చెప్పి మనం అందరూ కూడా ఆలోచించుకొని ప్రతి ఒక్కరూ మీ ఓటు హక్కుని వినియోగించుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అదేవిధంగా మన వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో ఒక మంచితనం అంటే నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు మంచితనానికి మారుపేరు. అదేవిధంగా ఈరోజు మంచి మనిషి, అదేవిధంగా పేదవారికి అందరికీ కూడా ఈరోజు ఆయన అందరికీ సంక్షేమ విషయాల్లో కావచ్చును, అభివృద్ధి కార్యక్రమాల్లో కావచ్చును, మనకు ఒకటిన్నర సంవత్సరం నుంచి అన్నీ మనం చూసాం. అన్న ఏ విధంగా ముందుకు దూసుకెళ్తున్నారనేది మనం చూస్తున్నాం. అదేవిధంగా నేను ఈరోజు మీకు అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేసుకుంటున్నాం, మంచికి ఓటు వేయండి, మంచితనాన్ని ఈరోజు వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో నిలబెట్టండి. మనం మంచి చేసుకుంటే మనందరికీ కూడా కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందరికీ కూడా వెంకటగిరిలో అభివృద్ధి అనేది మనం చూస్తాము. అదేవిధంగా అభివృద్ధిని పరుగులు తీపిస్తాను అంటున్న మన రామ్ కుమార్ రెడ్డి అన్నకి తోడుగా ఉండి మనం రెండు ఓట్లని, ఒక ఓటుని గురుమూర్తి గారికి ఎంపీగా ఒక ఓటు, అదేవిధంగా రామ్ కుమార్ రెడ్డి గారికి ఎమ్మెల్యేగా ఒక ఓటు మనం వేసి మన ఓటుని వినియోగించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ మీ దేవికా చౌదరి.